Hi friends, narrasathish yadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
మరి ఎస్ఐ స్వామి నాకు అన్న అవుతాడు.
ఆ ఆ
మరి మా ఒగ్గు కథలు అంటే చాలా ఇష్టము.
ఆ ఆ
ఒగ్గు కథలు చూస్తూ అప్పుడిప్పుడు నాకు ఫోన్ చేసి నాతోటి మాట్లాడతాడు.
ఆ ఆ
ఎస్ఐ స్వామి వాళ్ళ తమ్ముడు భాస్కర్, పెద్ది Baskar అటువంటి ఆ యొక్క మరణమైండు కాబట్టి మరి ఆ భాస్కర్ గారి పేరు మీద మరి అన్న ఎస్ఐ స్వామి డ్యూటీలో ఉండి పాపం అక్కడికి వెళ్ళలేకపోయిండు.
ఆ ఆ ఆ ఆ ఆ
సతీష్ తమ్ముడు ఒకసారి మా తమ్ముడి గురించి ఒక పాట పాడు అని కోరడం జరిగింది.
ఆ ఆ ఆ
పెద్ది Baskar 7/2/2025, భార్య వర్షిని, మరి బిడ్డగల్ల మహాస్త్రీ, 4 సంవత్సరాల పాప, బాబు విస్తృదు 18 నెలలు, మరి తండ్రి ఐలయ్య, అన్న రవి, ఎస్ఐ స్వామి అన్నయితడు.
ఆ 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
అటువంటి కొడుకును 4 సంవత్సరాల కొడుకును 18 నెలల బాలుని ఇడిచిపెట్టిపోయిండు ఆ భాస్కరు.
ఆ ఆ
తమ్ముడా, నువ్వు ఎక్కడెళ్ళిపోతివిరా, నువ్వు లేని మన ఇల్లు చిన్నపోయింది, నేను డ్యూటీలో ఉండి నిన్ను చూడలేకపోయిన తమ్మి, నీ ఆత్మ శాంతి కొరకు ఒక పాట పాడిస్తానని ఆ ఎస్ఐ స్వామి గారు మాకు అటువంటి ఈ యొక్క పాట పాడించినందుకు చనిపోయిన భాస్కర్కు సర్గలోకము లోపల సక్కంగా నిద్రగట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు కలల్ల నీడల్ల కనబడిపోని ఓ రామ రామ.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ రామ.
ఆకాశ దీపాని ఓ మా తమ్ముడా, అందాల చంద్రుని ఓ తమ్ముడ భాస్కరు.
ఆకాశ దీపాని ఓ మా తమ్ముడా, అందాల చంద్రుని ఓ తమ్ముడ భాస్కరు.
ఆకాశ దీపాని ఓ మా తమ్ముడా, అందాల చంద్రుని ఓ తమ్ముడ భాస్కరు.
ఆకాశ దీపాని ఓ మా తమ్ముడా, అందాల చంద్రుని ఓ తమ్ముడ భాస్కరు.
పొడిసేటి పొద్దు మా తమ్ముడా, వెలిగేటి వెన్నెలవో తమ్ముడ భాస్కరు.
ఆకాశ దీపాని ఓ మా తమ్ముడా, అందాల చంద్రుని ఓ తమ్ముడ భాస్కరు.
నా తమ్ముడ భాస్కరు, నువ్వేడా ఉన్నావురా, నువ్వు లేని నీ ఇల్లు ఇల్లు చిన్న పోయినా, నువ్వు లేని మన వాడ వాడ చిన్న పోయినాది, ఏ తొవ్వల నువ్వు వస్తావో నా తమ్ముడా, ఏ దారిన నువ్వు వస్తావో తమ్ముడ భాస్కరు.
ఆకాశ దీపాని ఓ మా తమ్ముడా, అందాల చంద్రుని ఓ తమ్ముడ భాస్కరు.
నీ భార్య వర్షిని నా భర్త లేడాని నీ కొరకు చూడబట్టే నీ బిడ్డ మహాస్త్రీ నీ కొడుకు విస్తృతు నా బాబు లేడాని నీ కొరకు చూడబట్టే నా తమ్ముడా ఏ తువ్వానత్తా ఊరా తమ్ముడ భాస్కరు.
ఆకాశ దీపాని ఓ మా తమ్ముడా, అందాల చంద్రుని ఓ తమ్ముడ భాస్కరు.
నీ తండ్రి ఐలన్నా నీ అన్న రవ్వన్నా తమ్ముడు లేడాని తోడబుట్టిన తోడు తోడు వాసిపోయేనాని నీ తొవ్వ చూడబట్టే ఓ తమ్ముడా ఏ తొవ్వన నువ్వు వస్తావు తమ్ముడ భాస్కరు.
ఆకాశ దీపాని ఓ మా తమ్ముడా, అందాల చంద్రుని ఓ తమ్ముడ భాస్కరు.
నా అన్న సామన్నా అన్న నేను పోతున్నా, నేనున్నా నాటోలే నా కొడుకు ఉంటాడు, నా కొడుకు బయలావన్నా నన్ను చూసుకున్నట్టు కొడుకును చూసుకో, నన్ను అరుచుకున్నట్టు నా కొడుకును అరుచుకో, నేనెళ్ళిపోతా ఉన్నా మా అన్నయ్య నాతో చూడా ఓకే అన్న స్వామన్నా.
ఆకాశ దీపాని ఓ మా తమ్ముడా, అందాల చంద్రుని ఓ తమ్ముడ భాస్కరు.
భార్య మనిషిని నా బిడ్డ మహాశ్రీ, నువ్వు ఆడేటి ఆటలు నేను చూడరే బిడ్డో కొడకా, నువ్వు పాడేటి పాటలు నేను చూడరాను రా కొడకా.
ఆ
జై జై నందాన పెద్దవారిల్లల్లా ఏడి భాస్కరు భాస్కరు ఓ వంగ ఎవరితోటి మాట ఏమని చెప్పిండు, అందరిని వాసిండు అడవి నిల్లు కట్టే.
జై నందాన, జై జై నందాన, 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 జై నందాన, జై జై నందాన.
అయ్యో నా అన్నో ఓ అన్న సోమన్న ఓ అన్న రవ్వన్న ఓ బాబు ఐలయ్యా, నేనెళ్ళిపోతున్నా నా బాకి తీరింది. చనిపోయిన భాస్కర్కు సర్గలోకం లోపల సక్కంగా నిద్రపట్టి అన్న ఎస్ఐ స్వామి గారికి
ఆ
కలల్ల నీడల్ల కనబడిపోని ఓ రామ రామ.
రామ.